ఈరోజు ముఖ్యంగా బీసీ వర్గాలకు జరుగుతున్న అన్యాయం ఏంటి, ఈ పార్టీలు ప్రభుత్వాలు ఏ విధంగా మోసం చేస్తున్నారనే అంశం పైన అనేక రకాలుగా అనేక మంది పెద్దలు ఈ రోజు రాష్ట్రంలో పోరాటం చేస్తున్నారు, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ మార్పు ఈ రోజు కనబడుతోంది. ఖచ్చితంగా మన హక్కులు సాధించాలంటే, ఈ రాష్ట్రంలో బీసీలు అభివృద్ధి చెందాలంటే, లేదంటే మిగిలిన అన్ని వర్గాలు, అది రైతులు కావచ్చు, యువత కావచ్చు, అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో మార్పు వచ్చి అభివృద్ధి చెందాలంటే దానికి ఒక్కటే ఒకటి మనం చేయాల్సింది, వీళ్ళని అధికారంలో ఉన్న వాళ్ళ మీద రిక్వెస్ట్ చేయడమో లేదంటే వాళ్ళ కోసం డిమాండ్లు చేసుకుంటూ కావడమో కాదు, మనం అధికారం సంపాదించుకోవాలి. మనం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే బీసీల అభివృద్ధి కావచ్చు, హక్కులు కావచ్చు, దళితులకు కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాలకు మంచి జరగాలంటే ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి కావాలి, ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. ఈ దోపిడీ వర్గాలు, ఈ దోపిడీ కుటుంబాల చేతిలో నుండి అధికారాన్ని దూరం చేసి ప్రత్యామ్నాయ రాజకీయం దిశగా ఈ రాష్ట్రం వెళ్ళినప్పుడే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకి మంచి జరుగుతుందనే ఒక ఆలోచనతో, ఆశయంతో, లక్ష్యంతో ఏర్పడిన పార్టీనే భారత చైతన్య యువజన పార్టీ.